కైకరం గ్రామం తాడేపల్లిగూడేనికి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో ప్రధాన రహదారి పక్కనే ఉన్న ఒక గ్రామం. ఈ గ్రామంలో ఉన్న పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రాచీనమైనది మరియు దర్శనీయమైన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం పక్కనేనే రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి విగ్రహాలు కొలువై ఉన్నాయి. అదే ఆలయంలో శ్రీదేవి, భూదేవి సమేత రంగనాయక స్వామి దర్శన భాగ్యం కూడా లభిస్తుంది. ఈ ఆలయ సముదాయం భక్తుల్ని విశేషంగా ఆకర్షించే పవిత్ర స్థలం. కైకరం స్థలపురాణం గురించి చూస్తే చాలా శతాబ్దాల క్రితం ఈ ప్రదేశం ఒక దట్టమైన అరణ్యంగా ఉండేది. పవిత్రమైన గోదావరి నదికి సమీపంగా ఉండటంతో పలువురు మునులు ఇక్కడ తపస్సు చేసేవారు. ఓసారి పరమశివుడిని అనుగ్రహించుకోవాలనే ఆకాంక్షతో కాశ్యప మహర్షి ఇక్కడ దీక్షగా తపస్సు చేశారంట. ఆయన తపస్సుతో ప్రసన్నుడైన పరమశివుడు పార్వతీ సమేతంగా స్వయంగా ప్రత్యక్షమై ఇక్కడ లింగరూపంగా ప్రతిష్ఠితులయ్యారట. ఆ సమయంలో వచ్చిన భక్తులు ఈ లింగాన్ని రామలింగేశ్వర స్వామి అని పిలవడం ప్రారంభించారు. ఇది కాలక్రమేణా పుణ్యక్షేత్రంగా మారింది. రామలింగేశ్వరుడి ఆలయంతో పాటు తరువాత యాదవ వంశానికి చెందిన భక్తులు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని కూడా నిర్మించారు. వేణుగోపాలుడికి రుక్మిణి మరియు సత్యభామ దేవులతో పాటు రంగనాయక స్వామిగా శ్రీదేవి, భూదేవి సమేతంగా కూడా విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఈ లింగాన్ని శ్రీ రామలింగేశ్వర స్వామిగా పిలుస్తున్నారు. రాముని భక్తి, లింగరూపం కలిసిన అనుపమ సంప్రదాయం ఇది. ఈ ఆలయ సముదాయంలోనే మరో అద్భుతం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయం. భక్తులు ఆయనను దర్శించుకుంటూ తమ మనోరథాల్ని ప్రార్థిస్తుంటారు. ఆయనే ప్రేమ, భక్తి, కరుణకు మూర్తిరూపం. ఇక్కడ ప్రతి శివరాత్రి, కృష్ణాష్టమి, కార్తీక మాసం సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఈ ఆలయం కేవలం ఒక ప్రార్థనా స్థలమే కాక ఆధ్యాత్మిక చైతన్యానికి కేంద్రంగా నిలిచింది. ఈ ఆలయాన్ని చూస్తేనే మనసు పరవశిస్తుంది. ప్రవేశద్వారం దగ్గర నుండి గర్భగృహం వరకు ప్రతి కోణం శిల్పకళకు, శ్రద్ధకు ప్రతిరూపం. ఆలయం అందం ఏమిటంటే ఆలయ ప్రాంగణం శుభ్రంగా, హరితంగా ఉంటుంది. పచ్చని చెట్లు, పుష్పాలతలు అక్కడి వాతావరణాన్ని మరింత పవిత్రంగా చేస్తాయి. శివలింగం స్వయంభూ, అద్భుతమైన పంచముఖ స్వరూపంతో ఉండడం ఈ ఆలయానికి ప్రత్యేక శోభను అందిస్తుంది. గర్భగృహంలో ఉన్న ఆ దివ్య శాంతి, ఒక్కసారి లోపలికి అడుగుపెడితే హృదయం నిశ్శబ్దమవుతుంది. ఆలయ మండపాలు, శిఖరాలు సుదీర్ఘ చరిత్రను, ప్రాచీన శిల్పకళను గుర్తు చేస్తాయి. ప్రత్యేకమైన విశేషం ఏమిటంటే ఆలయం చుట్టూ ఉన్న చెరువు, ప్రకృతి అందాలు కలసి ఈ స్థలాన్ని ఓ దైవిక ధ్యానక్షేత్రంగా మార్చాయి. రాత్రివేళ ఆలయపు దీపాలతో మాంత్రికమవుతుంది. నెమ్మదిగా మ్రోగే గంటలు, పూజారి ఉచ్చరిస్తున్న మంత్రాలు, శివుని ముఖంలో పట్టిన దీపాల కాంతి, ఈ దృశ్యం జీవితాంతం మరిచిపోలేం. భక్తుల మాటల్లో చెప్పాలంటే ఈ ఆలయం చూడ్డానికి చిన్నదిగా అనిపించొచ్చు, కానీ ఆ భగవద్గుణాలు, ఆ ఆత్మశాంతి ఎంతో గొప్పవి. ఇక్కడికి వచ్చాక మనసు హాయిగా మారిపోతుంది. ఎంతసేపు కూర్చున్నా తేలికగా గడిచిపోతుంది.
ఆయన చెంత భయమెవరికి? ఆయనే భక్తులకు రక్షకుడు, శక్తికి రూపం. తల్లి భద్రకాళీతో కలసి భక్తుల బాధలు తొలగించే దివ్య జంట. వీరుడిగా, దయామయుడిగా భక్తులను ఎప్పుడూ కాపాడే దైవం. చిన్న చిన్న మనసుల బాధలు కూడా తన దృష్టిలో పడగానే తీర్చే స్వామి. ఓం శ్రీ బాల సచిదానంద పరమేశ్వర్యై నమః. అమ్మ అనగానే గుర్తుకు వచ్చేది ఆప్యాయత, ప్రేమ, రక్షణ. అలాంటి లక్షణాలన్నింటినీ మించిపోయే దివ్య స్వరూపం శ్రీ బాల సచిదానంద పరమేశ్వరి అమ్మవారు. పిల్లలా ముద్దుగా కనిపించే ఆమె రూపంలో అనంత శక్తి, అపారమైన జ్ఞానం మరియు శుద్ధమైన ఆనందం ఒదిగి ఉంది. ఆమె సాక్షాత్తు సచిదానంద స్వరూపిణి, జ్ఞానం, ఆత్మానందం, శుద్ధ చైతన్యం. అమ్మను చూసినోళ్లకు భయం కరిగిపోతుంది. ఆమె నామస్మరణతోనే హృదయం కాంతివంతమవుతుంది. కష్టం వచ్చినప్పుడు అమ్మ పేరు జపిస్తే పరిష్కారం తక్షణమే లభిస్తుంది. ఆమె చిరునవ్వే దీవెన, ఆమె చూపే కరుణే ఆశ్రయం. భక్తుల మనస్సులో చిన్నారి అమ్మగా నివసించి వారి కోరికలు తీర్చే మహాశక్తి. ఈ లింగం సాధారణంగా కనిపించేది కాదు. దీనిలో ఉంది ఒక అద్భుతమైన విశిష్టత. ఈ లింగం స్వయంభూ దేవుని సంకల్పంతో ఆవిర్భవించినది. చాముండేశ్వరి అమ్మవారి గురించి. చాముండేశ్వరి అమ్మవారు మైసూరు క్షేత్రంలో వెలసిన శక్తిదేవి. ఆమెను దుర్గాదేవి, మహిషాసురమర్ది అనే పేర్లతో కూడా పిలుస్తారు. ఈ అమ్మవారు అసురుడు మహిషాసురుడు అనే దుర్మార్గుడిని సంహరించిన పవిత్ర రూపం. చాముండేశ్వరి దేవి శక్తి, ధైర్యం, విజయం యంగ్గా నిలుస్తుంది. ఈ అమ్మవారి ఆలయం శివుడు వెలిగే జ్యోతి రూపంలో వెలిసిన పవిత్ర క్షేత్రాలు. ఈ లింగాలు శివుని అనాది, అనంత స్వరూపాన్ని సూచిస్తాయి.
అష్టాదశ శక్తిపీఠాల గురించి 18 శక్తిపీఠాలు. శక్తిపీఠాలు అనేవి దేవి పార్వతీదేవి శరీర భాగాలు పడ్డ పవిత్ర స్థలాలు. ఈ చెరువు కేవలం నీటి మూలం మాత్రమే కాదు, ఇది గ్రామ జీవనానికి హృదయం లాంటి ఆస్తి. ఏడాది పొడవునా నీటితో నిండిపోయి, చుట్టూ పొలాలను సస్యశ్యామలం చేసే ఓ జీవనాధారం. ఈ చెరువుకు పురాతన చరిత్ర ఉంది. పాతకాలంలో రాజులు, గ్రామ పెద్దలు దీన్ని నిర్మించారని చెబుతారు. గ్రామంలో జల తలపులన్నీ తీర్చే కేంద్రంగా ఉంటుంది. ఈ చెరువులో వర్షాకాలంలో వచ్చే నీరు నిలిచిపోతూ గ్రామ నీటిపారుదల వ్యవస్థకు మూలస్తంభంగా నిలుస్తోంది.